ఇంటర్మీడియట్ ఫలితాల్లో జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారని ఆ సంస్థ డైరెక్టర్లు సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, గర్రే శ్రీధర్లు తెలిపారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన సభలో వారు మాట్లాడుతూ జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో పరిటాల ఉష నాలుగు వందల అరవై ఆరు మార్కులు, బైపీసీ విభాగంలో పి లాస్య నాలుగు వందల ముప్పై మూడు మార్కులు, సిఎస్సి విభాగంలో టి బిందుశ్రీ నాలుగు వందల ఎనభై మూడు మార్కులు సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్ సంజనా కావ్య, ఏ హన్నా గ్రేస్లు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు, బైపీసీ విభాగంలో జి దివ్య సత్యశ్రీ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించారని అన్నారు. తమ విద్యార్థులు ఇంతటి అత్యుత్తమ మార్కులు సాధించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవాళ ఇంటర్మీడియట్ బోర్డు వారు ప్రకటించినటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్లో శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమైనటువంటి ఫలితాలని మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాము. నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఇంటర్మీడియట్ ఎంపీసీ విభాగంలో స్టేట్ రెండో స్థానంలోను, అలాగే నాలుగు వందల అరవై ఐదు తర్వాత ఇలా రాష్ట్ర స్థాయిలో పదిలోపు మొదటి పది స్థానాల్లో నలభై ఏడు మంది మా విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అలాగే బైపీసీ విభాగంలో గాను సిఈసి విభాగంలో కూడా ఈ జిల్లాలోనే అత్యధిక మార్కులు సాధించారని తెలియజేయడానికి మేము చాలా సంతోషిస్తున్నామండి. అలాగే సీనియర్ ఇంటర్మీడియట్ విభాగంలో కూడా నైన్ ఎయిటీ నైన్ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు బైపీసీ విభాగంలో, అలాగే ఎంపీసీ విభాగంలో కూడా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించారు. అంటే ఈ విద్యార్థులు ఇంటర్మీడియట్లో మంచి ఫలితాలని సాధించడమే కాకుండా రాబోయే కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా మంచి విజయాలను సాధిస్తారని చెప్పేసి మా సంస్థ తరపున తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రకటించిన ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర ఫలితాలలో శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు. జూనియర్ ఇంటర్ విభాగంలో ఎంపీసీ స్ట్రీమ్ నుంచి నాలుగు వందల డెబ్బై మార్కులకు పరిటాల ఉష నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి మన ప్రాంతంలోనే అత్యుత్తమ మార్కును సాధించిందని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. అలాగే బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు పి లాసియా నాలుగు వందల ముప్పై మూడు మార్కులు, సిఈసి విభాగంలో నాలుగు వందల ఎనభై మూడు మార్కులు టి బిందుశ్రీ సాధించింది. అట్లాగే సీనియర్ ఇంటర్ విభాగంలో బైపీసీ నుంచి జి దివ్య సత్యశ్రీ నా తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు, ఎంపీసీ విభాగం నుంచి సంజనా కావ్య, హన్నా గ్రేస్లు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించారు. ఎంపీసీ విభాగం కానివ్వండి, బైపీసీ విభాగం కానివ్వండి, సిఈసి విభాగం, ఈ మూడు విభాగాల్లో కూడా ఎస్విఎస్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు. దీనికి కారణం విశేషమైనటువంటి అనుభవం ఉన్న లెక్చరర్లు, మంచి ప్రోగ్రాము, అట్లాగే పేరెంట్స్ కోఆపరేషన్తోనే ఈ పిల్లలందరూ రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారని తెలియజేస్తున్నాం.